79 సంవత్సరాలుగా భారత స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నామని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్, నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో ఆయన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, రాష్ట్ర వేతనాల సవరణ బోర్డు చైర్మన్ పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి, నగర టీడీపీ అధ్యక్షుడు సుబ్బారావు తదితరులు హాజరయ్యారు.
जनगणमनाधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंग तरंगा तव शुभ
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో సాధించినటువంటి ఫలితాలు 100 సంవత్సరాలు పూర్తి చేసుకునేటువంటి సందర్భంగా 2047కి వికసిత్ భారత్ పేరుతో కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా విజన్ 2047 కార్యక్రమం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశాన్ని మొదటి స్థానంలో నిలిపేందుకు వారు చేస్తున్నటువంటి కృషి ఒకవైపు, ఏదైతే పెద్దల త్యాగ ఫలితం ఈ స్వాతంత్రం, ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోరుతున్నాను.
79 సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చి, మరి స్వతంత్ర దినోత్సవం నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, మరి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ప్రపంచ దేశాల్లో మొదటి దేశంగా రావడానికి ఈరోజు మనం అందరం కృషి చేస్తున్నామంటే దాని వెనక ఉండే మహానుభావుల యొక్క త్యాగాలు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ మానాలు కానీ త్యాగం చేస్తే ఈరోజు ఇక్కడ ఉన్నాం. మరి మనం అందరం కానీ మన బాధ్యత ఈ భారతదేశానికి అనేక మతాలు, అనేక కులాలు, అనేక భాషలు, ఈ అన్నిట్లోనే మన ఏకత్వం ఉంది. భిన్నత్వంలో ఏకత్వం, ఇది మన డిఎన్ఏ. దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరిది ఉంది. ఈరోజు చూస్తున్నాం ప్రపంచాల్లో మతాలపైన కలహాలు, కులాలపైన కలహాలు, ఈ భారతదేశానికి అనేక మతాలున్నా, అనేక కులాలున్నా, అనేక భాషలున్నా ఒక అన్నదమ్ముల్లాగా ఉండే దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. దీని వెనక త్యాగాలు ఒక మతం వాళ్ళని కాదు, ఒక కులం వాళ్ళని కాదు, ఒక భాష వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరు త్యాగాలు చేశారు. అయితే ఈరోజు మన ముందుండే ఛాలెంజ్ మన యువతకి, యువత భవిష్యత్తు, యువతకి విద్య, యువతకి నైపుణ్యం. ఏదైతే నిర్భర్ భారత్ ఏదైతే అనుకుంటున్నామో, మన భారతదేశం అన్ని దేశాల కన్నా ముందు పోవాలంటే మన యువతని కాపాడుకోవడం, అదేవిధంగా మనందరం కలిసి మన దేశాన్ని కాపాడుకోవడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పావర్టీ, ఈ పేదరికం పోవడానికి, పేదరికం నిర్మూలం చేయడం కోసం P4 అని తీసుకువచ్చారు. అంటే ధనికులుండేవాళ్ళు పేదరికంలో ఉండే వాళ్ళని కాపాడుకోవాలి.
79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అనేక మంది త్యాగాలకి నిలయముగా మాన ప్రాణాలు పోగొట్టుకుని మన స్వతంత్రాన్ని సాధించగలిగారు. అన్ని కులాలు, మతాలు ఐకమత్యంతో దేశాన్ని ముందుకు నడిపించి ప్రపంచంలోనే ఉన్నత స్థానంకి 1947లో వచ్చినటువంటి స్వతంత్రం ఒక 100 సంవత్సరాలకి ప్లాన్ చేసుకుని 47లో రాబోయేటువంటి వికసిత్ భారత్ అనేటువంటి దాన్ని మనందరం సహకరించాలని, ముందుకు తీసుకెళ్లాలని, కులమతాలకు అతీతంగా ఉండాలని, స్వతంత్రం వచ్చిన దానికి ప్రయోజనం ఉండాలని కోరుకుంటూ మీరందరూ కూడా 79వ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రశాంతంగా ఆనందంగా గడుపుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఏడేళ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 8వ ఏటా అడుగు పెడుతున్న ఛానల్ 9 ప్రేక్షకుల ఆదరాభిమానాలను పొందాలని కోరుకుంటూ మెరుగైన సమాజం కోసం మెరుగైన వార్తలు అందించాలని ఆకాంక్షిస్తూ ఛానల్ 9కు హృదయపూర్వక శుభాకాంక్షలు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి.